Hi viewers, welcome to Telugu Wallet. Cinema ఇండస్ట్రీలో చాలా మంది ముద్దుగుమ్మలు ఓవర్ నైట్ లోనే స్టార్స్ గా మారిపోతున్నారు. వరుసగా అవకాశాలు అందుకుంటూ దూసుకుపోతున్నారు. ఇలా ఓవైపు హీరోయిన్స్ గా సినిమాలు చేస్తూనే మరోవైపు స్పెషల్ సాంగ్స్ లోనూ నటించి అభిమానులను మెప్పించుకుంటున్నారు. అయితే ఇక సోషల్ మీడియాలో హీరోయిన్స్ కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా తెగ వైరల్ అవుతున్నాయి. హీరోయిన్స్ షేర్ చేసిన ఫోటోలు నెట్టింట చక్కర్లు కొడుతూ ఉంటాయి. అయితే హీరోయిన్స్ సినిమా విషయాలే కాకుండా వ్యక్తిగత విషయాలు కూడా నెట్టింట వైరల్ అవుతూ ఉంటాయి అప్పుడప్పుడు. అయితే ఆ మధ్య ఓ హీరోయిన్ బాత్రూమ్ వీడియో నెట్టింట చక్కర్లు కొట్టింది. అయితే ఆ వీడియోను కావాలనే వైరల్ చేశారట. ఇంతకు ఆ హీరోయిన్ ఏంటి, ఆ కథ ఏంటి? అవును, ఓ హీరోయిన్ బాత్రూమ్ వీడియో నెట్టింట చక్కర్లు కొట్టింది. రీసెంట్ గానే భారీ హిట్ కూడా అందుకుంది ఆ ముద్దుగుమ్మ. ఇంతకు ఆ హీరోయిన్ ఎవరు? ఆమె ఎవరో కాదు, బాలీవుడ్ హాట్ బ్యూటీ urvashi rautela. ఈ అమ్మడు ఇటీవలే డాకు మహారాజ్ సినిమాతో మంచి హిట్ కూడా అందుకుంది. కాగా గతేడాది జూలైలో ఊర్వశి బాత్రూమ్ వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొట్టింది. ఈ వీడియోను urvashi rautela తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. అయితే ఈ వీడియోలో ఆమె బాత్రూమ్ లో బట్టలు విప్పుతూ కనిపించింది. అది చూసి అందరూ షాక్ కూడా అయ్యారు. ఇంత ఓపెన్ గా బాత్రూమ్ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది ఏంటి అంటూ అందరూ మాట్లాడుకున్నారు కూడా. ఇలా ప్రైవేట్ వీడియోను ఇలా సోషల్ మీడియాలో పెట్టేసింది ఏంటి అంటూ మండిపడ్డారు కూడా చాలా మంది నెటిజన్స్. అసలు ఈ అమ్ముడు ఇలా తన బాత్రూమ్ వీడియోను సోషల్ మీడియాలో ఎందుకు షేర్ చేసింది అని చాలా మంది ఆశ్చర్యపోయారు కూడా. దానిపై ట్రోల్స్ రావడంతో ఆ వీడియోను తొలగించింది ఊర్వశి. ఆ తర్వాత ఆమె మాట్లాడుతూ తన ప్రైవేట్ వీడియో కాదు అని చెప్పుకొచ్చింది. ఇది గుస్పైతియే సినిమాలోని సన్నివేశం అట. ఆ సినిమాలో తాను ఇలా బాత్రూమ్ లో బట్టలు విప్పే సన్నివేశం ఉందని ఊర్వశి చెప్పింది. అదే వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిందట. రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైన హేట్ స్టోరీ ఫోర్ లో ఓ సాంగ్ కూడా చేసింది. ఇలా కొన్ని బాత్రూమ్ సీన్స్ అనేవి అందులో షూట్ చేశారు కూడా. ఆ వీడియోనే సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఈ వీడియో ఇప్పుడు మరోసారి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. రీసెంట్ గా డాకుమారా సినిమాతో ఊర్వశి నుంచి హిట్ అందుకోవడంతో పాటు అమ్మడి క్రేజ్ కూడా బాగా పెరిగిపోయింది. దాంతో ఈ బ్యూటీ ఓల్డ్ ఫోటోలను, వీడియోస్ ను మరోసారి చక్కర్లు కొట్టేలా చేస్తున్నారు ఆమె అభిమానులు.